లే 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 ఇవాళే లే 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 ఈ రోజల్లే లే లే వీలుంటే చిమ్మల్లే లేకుంటే చిరుతల్లే రెండంటే రెండున్నాయి పాటలే అవునంటే ఆకల్లే లేకుంటే బాకల్లే ఉంటేనే పోతుంటాయి బాధలే. లే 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 ఇవాళే లే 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 ఈ రోజల్లే లే లే వీలుంటే చిమ్మల్లే లేకుంటే చిరుతల్లే రెండంటే రెండున్నాయి పాటలే అవునంటే ఆకల్లే లేకుంటే బాకల్లే ఉంటేనే పోతుంటాయి బాధలే. చిరుగాలై నువ్వుండాలి నిన్నే కవ్విస్తుంటే సుడిగాలై చుట్టేయాలి లేలే గొడుగల్లే పని చెయ్యాలి నిన్నే కదిలిస్తుంటే పడగల్లే పని పట్టాలి లేలే. నీరల్లే పారాలి అందరి దాహం తీర్చాలి నీరల్లే పారాలి అందరి దాహం తీర్చాలి అణిచేస్తే ముంచేయాలి లే నేలల్లే ఉండాలి అందరి భారం మోయాలి విసిగిస్తే భూకంపాలే చూపాలే. లే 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 ఇవాళే లే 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 ఈ రోజల్లే లే లే. చెడు ఉంది మంచి ఉంది అర్థం వేరే ఉంది చెడ్డోళ్ళకి చెడు చెయ్యడమే మంచి చేదుంది తీపి ఉంది భేదం వేరే ఉంది చేదన్నది ఉన్నప్పుడేగా తీపి. ఎడముంది కుడి ఉంది కుడి ఎడమయ్యే గొడవుంది ఎడముంది కుడి ఉంది కుడి ఎడమయ్యే గొడవుంది ఎటుకైనా గమ్యం ఒకటేలే. బ్రతుకుంది చావుంది చచ్చేదాకా బ్రతుకుంది చచ్చాక బ్రతికేలాగా బ్రతకాలే. లే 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 ఇవాళే లే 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 ఈ రోజల్లే లే లే వీలుంటే చిమ్మల్లే లేకుంటే చింతల్లే రెండంటే రెండున్నాయి పాటలే అవునంటే ఆకల్లే లేకుంటే బాకల్లే ఉంటేనే పోతుంటాయి బాధలే.
చిరుగాలై నువ్వుండాలి, నిన్నే కవ్విస్తుంటే సుడిగాలై చుట్టేయాలి లేలే. గొడుగల్లే పని చెయ్యాలి, నిన్నే కదిలిస్తుంటే పడగల్లే పని పట్టాలి లేలే. నీరల్లే పారాలి, అందరి దాహం తీర్చాలి. నీరల్లే పారాలి, అందరి దాహం తీర్చాలి. అణిచేస్తే ముంచేయాలి లే. నేలల్లే ఉండాలి, అందరి భారం మోయాలి. విసిగిస్తే భూకంపాలే చూపాలే. లే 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 ఇవాళే లేలే లే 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 ఈ రోజల్లే లేలే. చెడు ఉంది మంచి ఉంది అర్థం వేరే ఉంది. చెడ్డోళ్ళకి చెడు చెయ్యడమే మంచి. చేదుంది తీపి ఉంది భేదం వేరే ఉంది. చేదన్నది ఉన్నప్పుడేగా తీపి. ఎడముంది కుడి ఉంది, కుడి ఎడమయ్యే గొడవుంది. ఎడముంది కుడి ఉంది, కుడి ఎడమయ్యే గొడవుంది. ఎటుకైనా గమ్యం ఒకటేలే. బ్రతుకుంది చావుంది, చచ్చేదాకా బ్రతుకుంది. చచ్చాక బ్రతికేలాగా బ్రతకాలే. లే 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 ఇవాళే లేలే లే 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 ఈ రోజల్లే లేలే. వీలుంటే చీమల్లే లేకుంటే చింతల్లే, రెండంటే రెండున్నాయి పాటలే. అవునంటే ఆకలే లేకుంటే బాకలే, ఉంటేనే పోతుంటాయి బాధలే. లే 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 ఇవాళే లేలే లే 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 ఈ రోజల్లే లేలే. వీలుంటే చీమల్లే లేకుంటే చిరుతల్లే, రెండంటే రెండున్నాయి పాటలే. అవునంటే.
ఈరోజు అంటే ఈ మాసం చాలా శుభదినం. గ్రామశక్తి మాతలకు, శక్తి దేవతలకు చాలా ఇష్టమైన మాసము ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈరోజు అంటే శుక్రవారం 1వ తేదీ శుభ సందర్భంగా వెంకటగిరి గ్రామశక్తి కల్పతరువు పంచభూతాలను శాసించేటువంటి మరియు దుష్టుల పాలిటి ఆది పరాశక్తి, మంచి వాళ్ళకి కల్పతరువు అయినటువంటి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి యొక్క ఆశీర్వాదాలతో, అలాగే శత్రునాశ భయని మరియు శ్మశానవాసిని అయినటువంటి వేడం శ్రీ దక్షిణ కాళికామాత యొక్క కృపా కటాక్షాలతో ఈరోజు Swami Vivekananda Yuva Sainyam సభ్యుల యొక్క సహకారంతో, వాళ్ళ యొక్క ఆలోచన సరళతో నేను మమేకమయ్యి పేదలకు, అతి ముఖ్యంగా కష్టజీవుల యొక్క కుటుంబాలకు, వారి యొక్క పిల్లలకు మేము ఏదో చేయాలన్న తపంతో పోలేరమ్మ తల్లి యొక్క దీవెనలు తీసుకొని ఈరోజు అంటే 4వ తేదీ నుంచి ఆంధ్ర మొత్తము స్కూళ్ళు అంటే పాఠశాలలు పునఃప్రారంభమవుతున్న విషయాన్ని మేము తెలుసుకొని, అతి ముఖ్యంగా పేదజీవులు, కష్టజీవులు, శ్రమజీవులు దేశానికి పట్టుకొమ్మలు, దేశ అభ్యున్నతిలోను దేశ ప్రగతిలోను అతి ముఖ్యంగా పాలు పంచుకునేటువంటి కష్టజీవులు వారి యొక్క పిల్లలకు అంటే ఇటీవల కాలంలో మేము సర్వే చేస్తే కొంతమంది పేద కుటుంబాల్లో ఉన్న విద్యార్థులకు పుస్తకాలు కొనుక్కోవడానికి చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారన్న విషయాన్ని మేము తెలుసుకుని ఈరోజు వెంకటగిరి మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అతి ముఖ్యంగా మొట్టమొదటిగా వెంకటగిరిలో ధర్మచాట్ల వారి కండ్రిగ గ్రామంలోను, అలాగే వడ్డిపల్లి గ్రామంలోను, అంతేకాకుండా వెంకటగిరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుపేద విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు విద్యా సామగ్రిని పోలేరమ్మ తల్లికి మరియు కాళికామాతకి అతి మక్కువైన అతి ప్రీతికరమైన పాటని స్వామి వివేకానంద యువసేన సభ్యుల యొక్క సహకారంతో పాడదలుచుకున్నాము. ప్రణవాలయ పాహి పరిపాలయ పరమేశి కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణాంబురాశి దీంతాన దీంతాన జాతులతో ప్రాణమే నాట్యం చేసే గాతులతో నామశతంబుర నతులతో నా పైన నీ చూపు ఆపేలా శరణంటినే జనని నాద వినోదిని భువన పాలిని వే అనాథ రక్షణ నీ విధి కాదటే మొర విని చేరవటే నా ఆలోచనే నిరంతరం నీకు నివాళి నివాళని నాలో ఆవేదనే నువ్వాదరించేల నివేదనవ్వాలని దేహమునే కోవెలగా నిన్ను కొలువుంచా, జీవముతో భావముతో సేవలు చేశా, ప్రతి ఋతువు ప్రతి కృతువు నీవని ఎంచా, సకలము నీ స్మరణే దేవి. కాబట్టి ఈ యొక్క ఆషాఢ మాసం శుభ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా గ్రామశక్తి పోలేరమ్మ తల్లిని మనసా వాచ కర్మణ అంతఃకరణ శుద్ధితో ప్రార్థన చేసినట్లయితే ఆమె సకల సౌభాగ్యాలు ఇస్తుంది. ఆ యొక్క ప్రార్థన కూడా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉండాలని కూడా ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను. ఈరోజు ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.